Hello everyone, welcome to C S B I A S Academy. I'm R S Reddy. ఇవాళటి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది మన సిలబస్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించింది. తెలుగు న్యూస్ పేపర్లలో ఐఆర్ రిలేటెడ్ టాపిక్స్ చాలా తక్కువగా వస్తుంటాయి. సో అలాంటప్పుడు ఒకసారి వచ్చిన వాటిని మనం అస్సలు మిస్ అవ్వకూడదు. భారత రాజనీతికి అసలైన పరీక్ష, భారత రాజనీతికి అసలైన పరీక్ష టైటిల్తో వచ్చిన ఈ ఆర్టికల్ ప్రపంచ ఆరోగ్య సంస్థ వేదికగా భారత్కు ఉన్న సవాళ్ళేంటి, భారత్ ఎంత చతురతతో వ్యవహరిస్తుంది అనే అంశాలకి సంబంధించిన ఆర్టికల్ ఇది. ఈ ఆర్టికల్ రాసిన ఆదర్ అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు, అంటే ఇంటర్నేషనల్ అఫైర్స్కి సంబంధించి ఇంటర్నేషనల్ అఫైర్స్లో ఎక్స్పర్టైజ్ ఉన్న పర్సన్. సో ఈ ఆర్టికల్ చాలా బాగుంది. ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ప్రపంచ ఆరోగ్య సభ వరల్డ్ హెల్త్ అసెంబ్లీకి సంబంధించి సమావేశాలు రీసెంట్గా జరిగాయి. వరల్డ్ హెల్త్ అసెంబ్లీకి సంబంధించి ఇప్పటికే చాలా వీడియోస్లో మనం డిస్కస్ చేశాము, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. వరల్డ్ హెల్త్ అసెంబ్లీ అనేది హెల్త్ రిలేటెడ్ పాలసీ మేకింగ్కి సంబంధించి వరల్డ్ వైడ్గా ఒక అపెక్స్ బాడీ అన్నమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఉంది కదా, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, అందులో ఉన్నటువంటి సభ్య దేశాల యొక్క హెల్త్ మినిస్టర్స్ ఈ వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో మెంబర్స్గా ఉంటారు. సో ఈ వరల్డ్ హెల్త్ అసెంబ్లీ ఏం చేస్తుంది అంటే ప్రపంచవ్యాప్తంగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి విధానాలని రూపొందిస్తుంది, అంటే ఒక పాలసీ మేకింగ్ బాడీ అన్నమాట. సో ఈ సంస్థ సమావేశాలు రీసెంట్గా జరిగాయి. అయితే ఆథర్ మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఈ సమావేశాల సందర్భంగా భారత్కి మూడు చిక్కుముళ్ళు ఏర్పడ్డాయి అని మెన్షన్ చేశారు. సో ఆ మూడు చిక్కుముళ్ళు, ఆ సవాళ్ళు ఏంటి అన్నది ఒకసారి చూస్తే, ఒకటేమో వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో తైవాన్కు పరిశీలక హోదాకి సంబంధించింది. రెండోదేమో కోవిడ్ పుట్టుక వ్యాప్తి మీద స్వతంత్ర దర్యాప్తుకు సంబంధించింది. మూడోదేమో ప్రపంచ ఆరోగ్య సంస్థలో సంస్కరణలకి సంబంధించింది. ఈ మూడింటిని ఇండివిజువల్గా ఒక్కొక్క దాన్ని మనము ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఈ అంశాలపై భారత్కి ఎదురైన సవాలేంటి, భారత్ ఎంత చాకచక్యంగా ఎంత చతురతతో వ్యవహరించింది అనే అంశాన్ని చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. ముందు వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో తైవాన్కి పరిశీలక హోదా గురించి ఒకసారి చూద్దాం. వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో తైవాన్ తనకి పరిశీలక హోదాని ఇవ్వాలని కోరుతుంది. సో ఈ ప్రతిపాదనని చైనా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
అంటే వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో తైవాన్ మెంబర్గా రావడము చైనాకు ఇష్టం లేదు. దానికి రీజన్ ఏంటంటే చైనా బలమైన వాదన ఏంటి అంటే తైవాన్ తమలో అంతర్భాగంగా భావిస్తుంది చైనా, తైవాన్ని చైనాలోనే అంతర్భాగంగా భావిస్తుంది చైనా. మరొక వైపు తైవాన్కు వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో పరిశీలక హోదా ఇవ్వాలని ప్రతిపాదిస్తుంది అమెరికా. సో అమెరికా ఎందుకు ఇలా చేస్తుంది, తైవాన్ను ఎందుకు సపోర్ట్ చేస్తుంది అన్నది ఒకసారి చూస్తే, అంటే వరల్డ్ హెల్త్ అసెంబ్లీ లాంటి అంతర్జాతీయ సంస్థలలో తైవాన్కి సభ్యత్వం ఇప్పించడం ద్వారా చైనాని ఇరకాటంలో నెట్టివేయడమే అమెరికా లక్ష్యం. గతంలో అమెరికా ప్రభుత్వాలు చైనా నిర్ణయాలని, తైవాన్కి సంబంధించి చైనా తీసుకునే నిర్ణయాలను కానీ చైనా విధానాన్ని కానీ అమెరికా ప్రభుత్వాలు ఇష్టపడలేదు. అట్ the same time ఇంత కఠినంగా కూడా తీసుకోలేదు. కానీ ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత చైనా పైన చాలా కఠినంగా వ్యవహరిస్తుంది అమెరికా. సో అమెరికా ఒకటే కాదు, ఇప్పుడు ఈ తైవాన్ విషయంలో తైవాన్కి వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో పరిశీలక హోదా ఇవ్వాలి అనే అంశంలో అమెరికాతో పాటు బ్రిటన్, ఆస్ట్రేలియా, జపాన్ ఇలా పద్నాలుగు దేశాలు తైవాన్కు మద్దతు పలికాయి. సో ఆథర్ మెన్షన్ చేస్తుంది ఏంటి అంటే, తైవాన్కు పరిశీలక హోదా ఇవ్వడం అన్నది ప్రపంచ ఆరోగ్యానికి సంబంధించి ఎంత మెరుగ్గా పనిచేస్తుందో అన్నది పక్కన పెడితే, ఈ పరిశీలక హోదా అంశము దేశాల మధ్య రాజకీయపరమైన, దౌత్యపరమైన కక్షలకు ఒక సాకుగా మారింది అని మెన్షన్ చేశారు ఆథర్. అట్లాగే భౌగోళిక రాజకీయాలకు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక వేదికగా కూడా మారిందని ఈ ఆర్టికల్లో రాశారు. సో తైవాన్కి వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో సభ్యత్వానికి సంబంధించి చైనా వ్యతిరేకిస్తుంది, అమెరికానేమో సపోర్ట్ చేస్తుంది. కానీ మన దేశం స్టాండ్ ఏంటి? భారత్ ఈ విషయం పైన ఎట్లాంటి నిర్ణయం తీసుకుంది? తైవాన్ విషయంలో భారత్ ఎటువైపు అన్నది ఒకసారి గమనిస్తే, తైవాన్ విషయంలో భారత్ సంయమనంతో వ్యవహరిస్తుంది. తైవాన్కు అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ భారత్ ఎటువంటి ప్రకటన చేయలేదు. దీనికి రీజన్ ఏంటి అంటే, ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాలకి సంబంధించిన అంశంలో భారత్ చైనాల మధ్య ఒక అంగీకారం ఉంది. అదేంటి అంటే, రెండు దేశాలు పరస్పర ప్రయోజనాలకి భంగం కలగని రీతిలో నడుచుకోవాలన్నది ఆ యొక్క అవగాహన యొక్క ఉద్దేశము. ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వాలు అంటే టెరిటోరియల్ ఇంటిగ్రిటీ అండ్ సావరినిటీకి సంబంధించిన ఇష్యూస్ అన్నమాట. ఇట్లాంటి ఇష్యూస్లో ఒక దేశము మరొక దేశానికి సంబంధించిన ప్రయోజనాలు, ఇంట్రెస్ట్స్ దెబ్బతినని విధంగా నడుచుకోవాలని చైనా అండ్ భారత్ మధ్యన ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది. సో ఇప్పుడు తైవాన్ విషయంలో గమనించాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, తైవాన్కి సంబంధించి క్వాడ్ దేశాలైనటువంటి క్వాడ్ సభ్య దేశాలైనటువంటి అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా తైవాన్కి మద్దతు ఇస్తున్నాయి. క్వాడ్ అంటే మనకి ఇది క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అనేది ఒకటి ఉంది. ఇది ఒక ఇన్ఫార్మల్ స్ట్రాటజిక్ డైలాగ్ అన్నమాట. ఇది India, U S A, Japan and Australia మధ్యనున్నటువంటి ఒక ఇన్ఫార్మల్ స్ట్రాటజిక్ డైలాగ్. సో ఈ క్వాడ్ సభ్య దేశాలలో అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా తైవాన్కి మద్దతుగా ఉన్నాయి. కానీ భారత్ విషయానికి వస్తే భారత్ అంత దూకుడుగా వ్యవహరించడం సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే క్వాడ్ సభ్య దేశాలైనటువంటి అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో పోల్చినప్పుడు కేవలం భారత్కు మాత్రమే చైనాతో భూ సరిహద్దు ఉంది. సో ఈ సరిహద్దు ఉండడం వల్ల అప్పుడప్పుడు ఘర్షణలు తలెత్తుతున్నాయి. ఈ మధ్యన సిక్కిం, లద్దాఖ్ సరిహద్దుల వద్ద కూడా ఘర్షణలు నెలకొన్నాయి. చైనా దూకుడుగా వ్యవహరించింది. చైనాకున్న బలము, చైనాకున్న సామర్థ్యం ఏంటి అంటే బార్డర్స్ దగ్గర, అంటే సరిహద్దుల దగ్గర దీర్ఘకాలం పాటు ఉద్రిక్తతలు సృష్టించే సామర్థ్యం చైనాకు ఉంది అని ఆథర్ మెన్షన్ చేశారు. సో ఇట్లాంటి పరిస్థితులలో మనకున్న సమస్యలనేమో మనము దౌత్యపరమైన మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలి, చైనాతో దౌత్యపరమైన మార్గాల ద్వారా పరిష్కరించుకోవాలి. అట్లాగే తైవాన్ వంటి అంశాలపైన భారత్ దృష్టి పెట్టకూడదు అని చెప్పి ఆథర్ మెన్షన్ చేశారు. ఎందుకు దృష్టి పెట్టకూడదు అన్నది ఒకసారి గమనిస్తే, ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. అట్లాగే చైనానేమో మనకి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. ఇట్లాంటి పరిస్థితులలో మనం బార్డర్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ తైవాన్ రిలేటెడ్ ఇష్యూలో కానీ చాలా దూకుడుగా వ్యవహరించామనుకోండి, అది భారత్ పైన అడ్వర్స్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర మందుల తయారీకి సంబంధించి దాదాపు బల్క్ డ్రగ్లో డెబ్బై శాతం చైనా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. సో ఇప్పుడున్న పరిస్థితులలో కోవిడ్కి వ్యతిరేకంగా మనం ఫైట్ చేయాలి అంటే ఖచ్చితంగా మెడిసిన్, మందులు అనేవి కీలకము. వాటికి కావాల్సిన బల్క్ డ్రగ్ ఏమో చైనా నుంచి వస్తుంది. ఈ సరిహద్దు వివాదం ముదిరిందనుకోండి, ఇదే ఎక్కువ అయిందనుకోండి, లేదు అంటే మనం తైవాన్కి సంబంధించి ఏమైనా దూకుడుగా వ్యవహరించామనుకోండి, ఆటోమేటిక్గా ఇట్లాంటి సప్లై చైన్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఏపీఐస్ అంటే యాక్టివ్ ఫార్మాసిటికల్ ఇంగ్రీడియంట్స్, బల్క్ డ్రగ్కి సంబంధించిన అంశమే చూస్తే ఆటోమేటిక్గా చైనా నుంచి మనకు ఎక్స్పోర్ట్ దెబ్బతింటే ఈ మొత్తం సప్లై చైన్ దెబ్బతిని భారత్ మరింత ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఆథర్ మెన్షన్ చేశారు. అందుకోసమే భారత్ తైవాన్ విషయంలో తటస్థ వైఖరి అవలంబించిందని, అదే సరైన నిర్ణయం అన్నది ఆథర్ అభిప్రాయము. నెక్స్ట్, కరోనాపై దర్యాప్తుకు సంబంధించిన అంశంలో భారత్ స్టాండ్ ఎట్లా ఉందన్నది ఒకసారి చూద్దాం.
రీసెంట్గా వరల్డ్ హెల్త్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కోవిడ్ పుట్టుక, వ్యాప్తి, దానికి సంబంధించి ప్రపంచ ఆరోగ్య సంస్థ స్పందన ఇట్లాంటి అంశాలపైన స్వతంత్ర దర్యాప్తు జరపాలి అని సభ్య దేశాలు తీర్మానించాయి. అంటే కరోనా వైరస్ డిసీజ్ ఆరిజిన్, అట్లాగే దాని స్ప్రెడ్ ఎట్లా ఉంది, ఆ తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఎట్లా రెస్పాండ్ అయింది అనే అంశాలకి సంబంధించి ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ జరపాలి అని వరల్డ్ హెల్త్ అసెంబ్లీ తీర్మానించింది. సో ఈ తీర్మానానికి సంబంధించి ఫస్ట్ ప్రతిపాదన తయారు చేసింది ఆస్ట్రేలియా, ఆ అంశాన్ని లేవనెత్తింది ఆస్ట్రేలియా. సో ఆస్ట్రేలియాతో పాటు నూట ఇరవై రెండు దేశాలు దీనికి సంబంధించి దర్యాప్తు కోసం డిమాండ్ చేశాయి. మనము భారత్ తైవాన్ సమస్యకి మనం దూరంగా ఉంటూనే ఈ కరోనా దర్యాప్తు అంశంలో మాత్రము ఆస్ట్రేలియాతో కలిసి వెళ్ళాలని నిర్ణయించుకుంది భారత్. సో ఇది ఒక విధంగా చూస్తే స్ట్రాటజిక్గా ఆలోచించినప్పుడు, దౌత్యపరంగా ఆలోచించినప్పుడు చాలా కీలకమైన నిర్ణయం అని చెప్పాలి. కరోనా వైరస్ డిసీజ్ ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో అప్పుడు అమెరికా చైనా పైన చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. సో భారత్ ఏమో సొంతంగా చైనాపై ఏ ఒక్క కామెంట్ కూడా చేయలేదు, చాలా ఓపికగా సంయమనంతో వ్యవహరించింది. అట్లాగే చైనాపై వ్యాఖ్యలు చేస్తున్న అమెరికాకు కూడా భారత్ బాసటగా నిలవలేదు. సో ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ వైఖరిపై దర్యాప్తు చేయాలనే తీర్మానానికి మాత్రం భారత్ మద్దతిచ్చింది. దీన్ని బట్టి చైనాకు ఒక ఇండికేషన్ ఏమని పంపించింది అంటే, భారత్ ప్రపంచ ఆరోగ్య సంస్థ వైఖరిపై దర్యాప్తు కోరుకుంటుంది కానీ చైనాని ఇరుకున పెట్టే ప్రయత్నం భారత్కు లేదు అని భారత్ చైనాకు సూచించినట్లయిందని ఆదర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. ఇది ఇంకొక రకమైన ఇండికేషన్ కూడా ఏంటి అంటే, ఏదో ఒక దేశం చైనాకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మద్దతు పలకడం వంటి చర్యలు చేయకుండా తనకు తానే సొంతంగా నిర్ణయాలు తీసుకోగలే సామర్థ్యం ఉంది, సొంతంగా నిర్ణయాలు తీసుకుంటాను అని భారత్ స్పష్టం చేసినట్లయింది అన్నది కూడా ఆదర్ మెన్షన్ చేసినటువంటి వ్యాలిడ్ పాయింట్. అట్లాగే భారత్ చైనాకి సంబంధించి చాలా సంయమనంతో వ్యవహరిస్తుంది. At the same time China ఒత్తిళ్లకు తలొగ్గే తత్వం కూడా కాదు భారత్ది అని గతంలోని సంఘటనలు రుజువు చేశాయని ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు ఆదర్. ఫర్ ఎగ్జాంపుల్, డోక్లాం దగ్గర ఉన్నటువంటి ఇష్యూని కనుక చూస్తే డోక్లాం ఘర్షణల్లో భారత్ చాలా దృఢ వైఖరి అవలంబించింది. అట్లాగే చైనాకి సంబంధించిన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ని వ్యతిరేకించడంలో ఏమాత్రం వెనక్కి తగ్గలేదు భారత్. అట్లాగే ప్రాంతీయ సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందాన్ని కూడా వ్యతిరేకించింది, ఆర్సీఈపిని కూడా భారత్ వ్యతిరేకించింది. సో ఇట్లాంటి నిర్ణయాల్లో భారత్ తనకు తానుగా నిర్ణయాలు తీసుకొని అవసరమైనప్పుడు సంయమనంతో వ్యవహరిస్తుంది. ఇంకొన్నిసార్లు చైనాకి సంబంధించిన విధానాలని తీవ్రంగా వ్యతిరేకించడంలో ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు అని ఆదర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇప్పుడు డబ్ల్యూహెచ్ఓలో సంస్కరణలకి సంబంధించిన పాయింట్ను ఒకసారి డిస్కస్ చేద్దాం.
ప్రపంచ ఆరోగ్య సంస్థలో సంస్కరణలకి సంబంధించిన విషయానికి వస్తే ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యవహార శైలిపై అనుమానాలు ఉన్నాయి. సో అయినప్పటికీ దీన్ని కరోనా సమిష్టి పోరుకు ఈ సంస్థని వేదికగా చేసుకోవాలనుకుంటోంది భారత్. ప్రస్తుతం భారత్ ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క కార్యనిర్వాహక వర్గ అధ్యక్ష పాత్రలో ఉంది. ఎగ్జిక్యూటివ్ బోర్డ్కి చైర్మన్ స్థానంలో ఉంది. సో అన్ని దేశాలని కలుపుకుపోవాలని చూస్తుంది. రెండు వేల పదహారు పంతొమ్మిదిలలో జరిగిన అలీనోద్యమ సభలలో భారత ప్రధాని పాల్గొనలేదు, కానీ ఇటీవలి సభలో పాల్గొన్నారు. సో దీని యొక్క ఇండికేషన్ ఏంటి అంటే అన్ని దేశాలతో సమన్వయంతో ముందుకు సాగాలన్నది భారత్ అభిప్రాయము. అట్లాగే సార్క్ దేశాలలో కోవిడ్ నియంత్రణకు సంబంధించి భారత్ కోటి డాలర్ల నిధిని ప్రకటించింది. సో ఇది ఏంటి అంటే ఉమ్మడి పోరాటం యొక్క ఆవశ్యకతని నొక్కి చెప్పడానికే ఇలా ప్రకటించింది అని ఆదర్ మెన్షన్ చేశారు. ఈ విధంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో సంస్కరణలకి, రిఫార్మ్స్కి భారత్ ప్రాధాన్యత ఇస్తుంది అని ఆదర్ ఇందులో అభిప్రాయపడ్డారు. సో ఇది ఈనాడులో వచ్చినటువంటి ఈ ఆర్టికల్, భారత రాజనీతికి అసలైన పరీక్ష ఆర్టికల్కి సంబంధించిన విశ్లేషణ. ఈ ఆర్టికల్ ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ మీరు ఒకసారి ఖచ్చితంగా చదవాల్సిన ఆర్టికల్ ఇది. Thank you.